Hi friends, welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేళ మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. ఈ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కర్రీ కోసం నేనైతే కిలో వంకాయలను తీసుకున్నానండి. వీటిని ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత దీనిలోకి మసాలా కోసం పల్లీలు, నువ్వులు, జీడిపప్పు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, కొద్దిగా చింతపండు తీసుకున్నానండి. చింతపండు ముందుగానే కొద్దిగా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇవన్నీ వేయించడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ముందుగా పల్లీలను వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసి వేయించాలి. ఇక్కడ నేను కేజీ వంకాయలకు 3 స్పూన్ల పల్లీలు, 3 స్పూన్ల నువ్వులు, 3 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసానండి. పల్లీలు ధనియాలు వేగిన తర్వాత చివరిలో నువ్వులు, 4-5 ఎండుమిర్చి వేసి వేయించాలి. నువ్వులు లాస్ట్లో వేసి వేయించాలండి. ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి పౌడర్ను చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసి, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసి, కొద్దిగా పసుపు వేసి, నీరు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పసుపు వేయడం స్కిప్ అయ్యిందండి. దీనిలో పసుపు కూడా వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. తరువాత ఈ పేస్ట్ను మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలను కూరి అన్ని వంకాయలను ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లో కూరిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఈ వంకాయలను ఒక్కొక్కటిగా వేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వీటిని 15 నిమిషాల వరకు మగ్గించుకొని, ఇవి మగ్గిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనం ముందు పెట్టుకున్న అన్ని వంకాయలను ఇలా మగ్గించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేయించాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న వంకాయలను వేసి ఒకసారి కలుపుకొని మిగిలిన ఈ మసాలా పేస్ట్ను అంతటిని కూడా ఈ వంకాయల్లో వేసి బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి చింతపండు గుజ్జు కూడా దీనిలో వేసుకోవాలి.
చింతపండుని మీ పులుపుకి తగినట్టు వేసుకోవాలండి. వీటిని ఇలా గుజ్జు తీసి వేసుకోండి. ఒకసారి ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని కొద్దిగా వాటర్ను కూడా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు మూత పెట్టి ఈ కూర దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత చివరగా కొత్తిమీర చల్లుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే gutivankayacurry రెడీ అయ్యింది. ప్లెయిన్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.